శ్రీవాణి పాఠశాల యాజమాన్యానికి ఏడు రోజుల సమయం ఇచ్చిన విద్యా అధికారి ఏడు రోజుల్లోపు తన యొక్క అవకతవకలను సరిచేసుకోవాలని తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో మొన్నటి రోజు జస్విని అనే విద్యార్థి పాఠశాలకు వెళ్లి తిరిగి వచ్చే క్రమంలో తప్పిపోయిన గంటకు పైగా తప్పిపోయి తిరిగి గంట తర్వాత విద్యార్థి ఇంటికి చేరిన విషయం తెలిసిందే. పలు పత్రికల్లో ప్రచురణ చూసి ఈరోజు దుబ్బాక పట్టణంలో శ్రీవాణి పాఠశాలకు ఆకస్మికంగా తనిఖీ చేసిన దుబ్బాక మండల విద్యాధికారి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీవాణి పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. పాఠశాలకు బలహీనతలను గుర్తించామని తెలియజేశారు. క్రీడా స్థలం, ఫైర్ సేఫ్టీ సూచిక బోర్డు, మూత్రశాలలు, స్పీడ్ బ్రేకర్స్ లేవు కనుక ఏడు రోజుల్లోగా సిద్ధం చేసుకోవాలన్నారు. లేని ఎడల పాఠశాలను రద్దు చేస్తామని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని తల్లిదండ్రులు, బంధువులు Raju, P S C S vice chairman Kalva Naresh, Maccha Srinivas, Bandi Naresh పలువురు పాల్గొన్నారు.
నాయకులు సీనన్నకు మరియు నరేష్ తమ్ముడు నరేష్కు మరియు భరత్కు, ఇతర నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలతో తెలియనిది ఏమనగా, శ్రీవాణి పాఠశాలలో మొన్న సాయంత్రము ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఒక అమ్మాయికి బదులు ఇంకొక అమ్మాయిని తీసుకువెళ్ళిన సంఘటన అత్యంత బాధాకరం. ఇక ముందు అట్లాంటి దురదృష్టకరమైన సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకుంటానని కూడా తెలియజేస్తూ, పాఠశాల యాజమాన్యం కూడా పుర ప్రముఖుల పట్ల దురుసుగా వ్యవహరించిన అంశం కూడా నాకు పాత్రికేయ మిత్రుల ద్వారానే సమాచారం అంది. తల్లికి అలమటించినా భరిస్తాం కానీ ఆత్మాభిమానం దెబ్బతింటే ఎవరం భరించమని, గౌరవం ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం మన మీద ఉన్నదని చెప్పేసి సీరియస్గా పాఠశాల యాజమాన్యానికి తెలియజేస్తూ,
దేని మీద నోటీసులు ఇచ్చారో చెప్పు.
కొన్ని కొన్ని బలహీనతలు పాఠశాలలో గుర్తించడం అనేటువంటిది జరిగింది. ఫైర్ సేఫ్టీ, తర్వాత సూచిక బోర్డులు, బ్రేక్ స్పీడ్ బ్రేకర్లు, క్రీడా స్థలము, మూత్రశాలలు సరిపడినంతగా లేకపోవడము, అండర్ గ్రౌండ్లో తరగతులు నిర్వహించడం అనేటువంటివి ప్రాపర్గా లేకపోవడం వలన ఒక ఏడు రోజుల లోపల వీటిని సిద్ధం చేసుకొని మన పాఠశాలకు వచ్చేటువంటి తల్లిదండ్రులకు కానీ గ్రామ పెద్దలకు కానీ గౌరవం ఇచ్చిపుచ్చుకుంటూ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకువెళ్ళమని, అలా ఒకవేళ జరగని పక్షంలో తప్పకుండా ఉన్నతాధికారులకు ఈ పాఠశాలను రద్దు చేయమని సిఫారసు చేస్తానని పత్రికాముఖంగా పెద్దలందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నాను.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.